సాతాను తలలను చితకదొక్కుదము, కదలి రండి మీరు
ప్రపంచ క్రైస్తవులారా, మీరు ఏకము కాండి వాక్యము కొరకు.
ప్రపంచ క్రైస్తవులారా, మీరు ఏకము కండి వాక్యము కొరకు.
ప్రపంచ క్రైస్తవులారా, మీరు ఏకము కాండి వాక్యము కొరకు.
ప్రపంచ క్రైస్తవులారా, మీరు ఏకము కండి వాక్యము కొరకు.
ప్రపంచ క్రైస్తవులారా, మీరు ఏకము కాండి వాక్యము కొరకు.
ప్రపంచ క్రైస్తవులారా, మీరు ఏకము కండి వాక్యము కొరకు.
ప్రపంచ క్రైస్తవులారా, మీరు ఏకము కాండి వాక్యము కొరకు.
ఏకము కండి వాక్యము కొరకు.
ఏకము కాండి.
ప్రజా ఐక్యత కోసం మరి నేషనల్ వైడ్గా ప్రేయర్ డేను నిర్వహిస్తున్నందుకు మీ అందరికీ ఆ, హృదయపూర్వక శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. మరి దేవుడి బిడ్డలుగా మీరు ఎప్పుడు ఈ లోకం శాంతియుతంగా ఉండాలి, సమగ్రంగా ఉండాలి, ఐక్యంగా ఉండాలి, అందరూ బాగుండాలి అనేటువంటి ప్రార్థనలు ఫలించాలి. ఖచ్చితంగా ఈ దేశ సమగ్రత మనందరి అభిప్రాయంలోనే ఉంటది. ఒకరినొకరు ద్వేషించుకోవడం కాకుండా ఆ దేవుడు, ఆ యేసయ్య కూడా ఎప్పుడు ప్రేమను పంచేవారు, ప్రేమను పంచాలనే చెప్తూ ఉండేటువంటి వారు. కాబట్టి వారి అనుగ్రహంతో ఇక్కడ వేలాది మంది మరి దేవుడి విశ్వాసకులు, బిడ్డలు ఇక్కడ ప్రేయర్లో పాల్గొంటున్న సందర్భంగా నాకు చాలా సంతోషం. వాస్తవానికి ముఖ్యమంత్రి గారు ఈ సభకు రావాల్సింది ఉండే, కానీ కొ- కొంత ఇంపార్టెంట్ ప్రోగ్రాంలో బిజీ ఉండడంతో నాకు ఈ ప్రోగ్రాం చెప్పడం జరిగింది. మీ అందరి ఆవేదన నాకు తెలుసు. చాలా గ్రామాలలో మీరు అనుకునే విధంగా ప్రార్థన మందిరాలు కానీ, మరి బరెల్ గ్రౌండ్స్ గ్రౌండ్స్ కానీ ఇట్లాంటి ఏర్పాటు చేసుకోవాలంటే కొన్ని ఇబ్బందులు కూడా మీరు పడుతున్నటువంటి విషయం మా దృష్టిలో కానీ సీఎం గారి దృష్టిలో కానీ ఉన్నాయి. కాబట్టి భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి ఫండమెంటల్ రైట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎప్పుడూ కూడా ప్రొటెక్ట్ చేయడం కోసం మరి భారతీయులుగా తప్పకుండా భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తూ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి భారత రాజ్యాంగ రక్షణ కోసం ప్రతి ఒక్కరం పాటుపడాలి. అప్పుడే ఈ దేశము భిన్నత్వంలో ఏకత్వం అనేటువంటి అభి అభిప్రాయం కానీ, బలమైనటువంటి పునాది కానీ, అదే విధంగా మరి లౌకిక రాజ్యం అనేటువంటి సెక్యులర్ స్టేట్ అనేటువంటి ఒక స్ఫూర్తిని మనకు మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇవ్వడం జరిగింది. నిన్ననే మనమందరం కాన్స్టిట్యూషన్ డే కూడా నిర్వహించుకోవడం జరిగింది. ఆ ఇప్పటికీ కాన్స్టిట్యూషన్ మనం ఆమోదింపజేసుకొని సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అవుతున్నప్పటికీ ఆ ఫలాలు ఇంకా అందకుండా ఇంకా అక్కడక్కడ మరి కుల అణిచివేత, మత విభజన రాజకీయాలు, మతాల పేరు మీద అధికారాలకు రావాలన్నటువంటి ఒక ప్రజా ఐక్యతలో మరి భిన్నత్వాన్ని, విభజన రేఖలను తీసుకొచ్చి దాని ద్వారా ఇతరుల యొక్క మరి విశ్వాసాలకు గాయపరిచే విధంగా కూడా చేస్తా ఉన్నారు. కానీ భారతదేశం ఒక చాలా బ్యూటిఫుల్ డెమోక్రసీ ఉంది, చాలా గ్రేటెస్ట్ కాన్స్టిట్యూషన్ ఉంది మన దేశంలో. దాన్ని మనం అందరం ఫాలో అయితే ఖచ్చితంగా శాంతియుతమైనటువంటి సమాజం, ఎవరికి నమ్మకం ఉందో ఆ దేవుణ్ణి, ఆ ప్రార్థనలు జరిగే విధంగా మనమందరం ముందుకెళ్ళగలుగుతాం. కాబట్టి దేవుడు బిడ్డలుగా, దేవుడు విశ్వాసకులుగా అందరికీ బాగుండాలని మరి రాబోయేటువంటి క్రిస్మస్ వేడుకలను కూడా మనమందరం ఘనంగా నిర్వహించుకోవాలని తెలియజేస్తూ అందరికీ క్రిస్మస్ అడ్వాన్స్ శుభాకాంక్షలను తెలియజేస్తూ ఆమెన్, హల్లెలూయా, ఆమెన్, హల్లెలూయా.